నమస్తే, నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. Arogyamasthu YouTube channel ద్వారా నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చింది neck pain. Neck pain related దానికోసం మెడల నొప్పులు బాగా చాలా మందికి వస్తూ ఉంటాయి. సిస్టమ్ మీద వర్క్ చేసే వాళ్ళకు, టీచర్స్ ఉన్న వాళ్ళకు, బోర్డు మీద రాస్తూ ఉంటారు కదా లెక్చరర్స్, ప్రొఫెసర్స్, టీచర్స్ వాళ్ళకు కూడా ఈ నెక్ పెయిన్ అనేది బాగా వస్తుంటుంది. సైడ్లలో గుంజడం ఉంటుంది. దానికి సింపుల్గా ఏమంటే ఎప్పుడైనా పెయిన్ ఉన్నప్పుడు ఇలా దాన్ని రఫ్ చేశారంటే వెంటనే బాగా తగ్గుతుంది. లేదంటే మీరు ఇలా పెన్ లాంటివి తీసుకొని ఇలా రొటేట్ చేసుకోవచ్చు, దీని ద్వారా తగ్గుతుంది. అలా లేదంటే ఫింగర్ మసాజర్ అనేది ఉంటుంది. ఈ ఫింగర్ మసాజర్ ద్వారా కూడా, దీని ద్వారా కూడా మీరు ముందుకు ఇలా వెనక్కి, బ్యాక్ సైడ్ అంటే ఫ్రంట్ వస్తుంది, ఫ్రంట్ వచ్చి మన ఫ్రంట్ ఆర్గాన్స్ వస్తాయి. ఈ సైడ్లో నెక్ సైడ్లో ఇలా మసాజ్ చేసుకున్నా కానీ అన్ని ఫింగర్స్ కూడా చేసుకోవచ్చు. అన్ని మన చేతుల్లోనే ఉన్నాయి పాయింట్స్. ఇది నెక్ గురించి చెప్తున్నా కాబట్టి బొటన్ వేలు left hand or right hand ఏదైనా చేయొచ్చు, కాలి బొటన్ వేలు అయినా కూడా చేసుకోవచ్చు. దీంతో పాటు మీరు 1 inch surgical tape medical షాప్లో తెచ్చుకొని, ఇది 50 రూపీస్ ఉంటుంది, పెద్ద కాస్ట్ ఏమి ఉండదు. ఈ సర్జికల్ టేప్ అని అడగండి, పేపర్ టేప్ ఇది. ఇలా తీసేసుకొని వాము కానీ జీలకర్ర కానీ ఇలా పెట్టారంటే ఇలా అతిక్కుంటేస్తుంది. ఇది మొత్తం అతుక్కుంటే దీన్ని ఏం చేయాలంటే ఇటు లెఫ్ట్ సైడ్, బ్యాక్ సైడ్, ఇటు సైడ్ మూడు వైపులాగా అతుక్కోవాలి. ఫస్ట్ పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే వైట్గా ఉన్నది, గింజలు లేకుండా ఉన్నది టేపు ఫ్రంట్ లేకి రావాలి. తర్వాత ఇలా చుట్టేయండి, రెండు రౌండ్లు తిప్పేయండి. రెండు రౌండ్లు ఇలా చుట్టి పెట్టేస్తే ఇలా గట్టిగా ఉండిపోతుంది. మీకు టైం ఉన్నప్పుడల్లా ఇది నొక్కోండి. మార్నింగ్ పెడితే ఈవినింగ్ వరకు ఉండాలా, రాత్రి పెడితే ఉదయం వరకు ఉండాలా. దీనివల్ల సర్వైకల్ స్పాండిలైటిస్, నెక్ పెయిన్ ఏమైనా ఉన్నా ఇన్స్టెంట్ మీకు పెట్టిన 10 నిమిషాల్లో మీకు రిలీఫ్ తెలుస్తుంది. ఒక గంటలో కూడా మీకు చాలా రిలీఫ్ వస్తుంది. ఎవరికైనా తల మెడల నొప్పి బాగా లాగుతున్నప్పుడు, గుంజుతున్నప్పుడు ఇది చేసుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది సుజోక్ థెరపీ. ఆ లెఫ్ట్ హ్యాండ్ ఆ రైట్ హ్యాండ్ కాలు వేలికైనా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ భాగం ఉంది చూసారా, చూపుడు వేలును మధ్య వేలు బొటన్ వేలు ఈ భాగం గ్యాప్, ఇక్కడ మజిల్ ఉంటుంది చూడండి, ఇక్కడ పట్టుకొని చూడండి, నొక్కి చూడండి, నొప్పి ఉంటుంది. నొప్పి లేని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. ఇలా పెట్టి clock wise anti clock wise ఇలా రొటేట్ చేయండి. కొద్దిసేపు లెఫ్ట్ సైడ్ ప్రెస్ చేస్తే సగం భాగం లెఫ్ట్ సైడ్ రిలీఫ్ అవుతుంది, రైట్ సైడ్ ప్రెస్ చేశారంటే రైట్ సైడ్ రిలీఫ్ అవుతుంది. ఇలా పెట్టుకొని నొక్కి వదలండి, clock wise anti clock wise చేసుకోవచ్చు. దీని ద్వారా కూడా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, దీంతో కూడా ప్రెషర్ చేసుకోవచ్చు. దీంతో చాలా రిలీఫ్ వస్తుంది. ఇక్కడ ప్రెస్ చేసేదానివల్ల తలనొప్పి, పంటి నొప్పి, భుజాల నొప్పులు, మెడల నొప్పులు, వెన్ను నొప్పి, సర్వైకల్ స్పాండిలైటిస్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇన్స్టెంట్ ఒక నిమిషంలో తగ్గిపోతాయి. ఏం మందులు లేవు, నేను చెప్పిన మందు ఇంటర్నల్గా ఏం మందులు లేవు, అన్ని ఎక్స్టర్నల్ యూస్. ఇది చేసుకొని మీ యొక్క ఫీడ్బ్యాక్ను తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ బంధువులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Arogyamasthu YouTube channel subscribe చేసుకోండి. అందరికీ నమస్తే.